హాయ్ అండి. ఇంట్లో రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఈ బ్యాంగిల్స్ని కొన్ని రోజులు వాడిన తర్వాత చాలా నల్లగా అయిపోతుంటాయి. నల్లగా అయిపోయిన గాజులు కదా అనేసి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఇంట్లో ఉన్న ఈ రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, ఈ నల్లగా అయిపోయిన బ్యాంగిల్స్ని మనం ఈజీగా ఇంట్లోనే పాలిష్ పట్టేసుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంట్లో ఇలాంటి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ ధూప్ స్టిక్స్ని మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో పెట్టేసుకొని దీనిపైన ఒక కర్పూరం పెట్టుకొని తర్వాత దీన్ని వెలిగించుకోవాలండి. ఎందుకంటే కర్పూరాన్ని ఎందుకు పెడుతున్నాను అని అంటే, ఈ కర్పూరంతో మనం చక్కగా వెలిగించామంటే ధూప్ స్టిక్ అనేది మనకి టైం వేస్ట్ అవ్వకుండా తొందరగా దీ ధూప్ స్టిక్స్ అనేది వెలిగి చక్కగా దాని నుంచి మనకి బూడిద అనేది అయితే వస్తుంది. ఈ విధంగా చక్కగా వెలిగించుకున్న తర్వాత ఇది ఆరిపోయేంత వరకు కూడా ఇలాగే ఉంచాలి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే, మీకు రిజల్ట్ కనపడితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక లైక్ అనేది అయితే కంపల్సరీ అనమాట. ఇలా మనకి ధూప్ స్టిక్ వెలిగించుకుంటున్నాం కదా, ఇలా మొత్తం అంతా కూడా వెలిగి మనకి మొత్తం అయిపోయిన తర్వాత ఇలా బౌల్లోనే వెలిగించుకోవాలి. ఎందుకంటే దాని నుంచి వచ్చిన బూడిద అనేది కింద పడిపోకుండా చక్కగా మనకి బౌల్లో ఉంటుంది. అయితే మీకు ఎక్కువ బ్యాంగిల్స్ ఉన్నాయనుకోండి, ఎక్కువ బ్యాంగిల్స్ ఉంటే ఎక్కువ తీసుకోండి, రెండు తీసుకోండి. తక్కువ బ్యాంగిల్స్ ఉంటే ఒకటి సరిపోతుంది అనమాట. నాకైతే ఇక్కడ ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. నేను ఫోర్ బ్యాంగిల్స్కి నేను టూ అయితే వెలిగించుకున్నాను, టూ ధూప్ స్టిక్స్ అయితే వెలిగించుకున్నాను. దీని ప్లేస్లో మీరు అగరబత్తిని కూడా యూస్ చేసుకోవచ్చు. అగరబత్తి నుంచి వచ్చే బూడిద అనేది మనకి చాలా తక్కువగా ఉంటుంది కదా, మనకు అది సరిగ్గా సరిపోదు. సో అందుకని చెప్పేసి ధూప్ స్టిక్ని వాడుకోవాలి. ధూప్ స్టిక్స్తో కూడా మనకి చాలా బాగా బ్యాంగిల్స్ అనేవి రోల్డ్ గోల్డ్ది ఏమైనా సరే చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇలా నేను ఒక బౌల్లో ధూప్ స్టిక్ బూడిద చూసారా తీసుకున్నాను పౌడర్ని. తర్వాత ఒక లెమన్ని పిండుకుంటున్నాను అనమాట. ఈ లెమన్కి అలాగే ఆ ధూప్ స్టిక్ పౌడర్కి రెండిటికి కలిపి చక్కగా మనకి రిజల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మీరు కంపల్సరీ నేనైతే రిజల్ట్ చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెండు ఇంత బాగా పనిచేస్తున్నాయా? మీరు ఈ లెమన్ బదులు ఇంట్లో ఉన్న పుల్లటి పెరుగు ఉంటుంది కదా, పెరుగునైనా యూస్ చేసుకోవచ్చు. పుల్లటి పెరుగుని అలాగే లెమన్, పెరుగు లేని వాళ్ళు లెమన్ యూస్ చేసుకోవచ్చు, లెమన్ లేని వాళ్ళు పుల్లటి పెరుగునైనా యూస్ చేసుకోవచ్చు. వేసుకొని రెండు ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చూసారా ఈ విధంగా వస్తుందన్నమాట పౌడరు.
ఈ పౌడర్ని చక్కగా బ్యాంగిల్స్ తీసుకొని ఇలా బ్లాక్గా వస్తుంది కదా, ఈ పౌడర్ని తీసుకొని చక్కగా ఏ అయితే బ్యాంగిల్స్ ఉన్నాయో ఆ బ్యాంగిల్స్ని చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. రిజల్ట్ అయితే చాలా చక్కగా కనపడుతుంది. ఈ విధంగా బ్యాంగిల్స్కి పెట్టేసి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా తెల్లగా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎక్కువగా రుద్దే పని కూడా లేదండి, మనకు అంత బాగా రిజల్ట్ అనేది అయితే కనపడుతుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో ఇలా పెట్టేసి చక్కగా ఈ విధంగా మొత్తం అంతా కూడా రఫ్ చేసుకున్నారంటే బ్యాంగిల్స్ అనేవి చాలా తెల్లగా వస్తాయండి. మీకు రిజల్ట్ చాలా బాగా కనపడుతుంది. అంతే మనకు అంత బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. రోల్డ్ గోల్డ్ గాజులే కదా, మనము వాడిన తర్వాత బ్లాక్ అయిపోయాయి కదా అని పక్కన పెట్టేయకుండా వీటిని చక్కగా ఇలా ఇంట్లోనే పాలిష్ పట్టేసుకోవచ్చు అనమాట. మనకి మళ్ళీ ఎటన్నా వెళ్ళేటప్పుడైనా ఎక్కువగా మనం ఏంటంటే ఇవి సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇవి చాలా సైడ్ బ్యాంగిల్స్కి చాలా అందంగా కూడా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడైనా బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు సైడ్ గాజుల్లాగా వేసుకుంటే చాలా లుకింగ్గా ఉంటాయి అన్నమాట. మనం ఎక్కువగా సైడ్ గాజుల్ని యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి ఎక్కువగా మనం రెగ్యులర్గా యూజ్ చేసేటప్పుడు ఇవి తొందరగా తొందరగా బ్లాక్ అయిపోతాయి కదా. అయితే అయిపోయిన బ్యాంగిల్స్ని పక్కన పెట్టేయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మీరు కూడా చేశారంటే చాలా చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్, చాలా తెల్లగా వస్తాయి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలా మొత్తం బ్యాంగిల్స్ అన్నిటిని ఇలా పట్టించేసి కాసేపు ఇలా ప్ర ఇలా ఈ విధంగా టూ మినిట్స్ ఇలా చేశారంటే బ్యాంగిల్స్ అనేవి చాలా తెల్లగా వస్తాయండి. ఇలా మొత్తం అంతా కూడా చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా పట్టుకొని ఉన్నాను అనమాట. ఇలా పట్టాను చూసారా, మొత్తం కూడా ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు మీకు వాష్ చేసి చూపిస్తాను బ్యాంగిల్స్ ఎంత తెల్లగా వచ్చాయి అనేది. చూడండి, ఇట్లా ఉన్నదంతా కూడా మళ్ళీ ఒకసారి రాసేసి ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసి ఒకసారి వాటర్లో తీసేసారంటే చాలా అంటే చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. మనకు అంత బాగా రిజల్ట్ అనేది అయితే తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. మనం ఎక్కువగా హ్యాంగింగ్ సైడ్ గాజుల్లాగా వేసుకునే బ్యాంగిల్స్ ఏంటంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి. అలా అయిపోయిన బ్యాంగిల్స్ని చక్కగా మనం ఇలా అయిపోయినప్పుడు మనకి ఇది చాలా బాగా రిజల్ట్ అనేది అయితే కనబడుతుంది. మీరు ట్రై చేసేయండి. ఇప్పుడు ఒకసారి వాష్ చేసి చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా వచ్చాయి బ్యాంగిల్స్. ఇదిగోండి చూసారా, ఇలా మొత్తం అంతా కూడా రుద్దేసిన తర్వాత వీటిని చక్కగా ఇలా వాటర్లో వేసేసి చక్కగా కడిగేసుకోవాలన్నమాట. మనం ఏంటంటే ఇలా వాష్ చే రుద్దుకునేటప్పుడు మనం ఏదైతే కింద పడకుండా ఉండడం కోసం వాటర్ బౌల్ని కింద పెట్టేసి దానిపైనుంచి రఫ్ చేసుకున్నామంటే బ్యాంగిల్స్ అనేవి చాలా తెల్లగా వస్తాయండి.
చూసారా, ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. చూసారా, ఇదిగోండి చాలా తెల్లగా వచ్చాయి కదా. నాకైతే చాలా వరకు రిజల్ట్ అయితే కనిపించింది. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా యూజ్ చేయండి. ఇలా మొత్తం వాష్ చేసిన తర్వాత వాష్ చేసి చూపిస్తాను చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తాను. అక్కడ కొంచెం పైకి పెట్టడం వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు కదా. ఇప్పుడు మీకు వాష్ చేసి చూపిస్తాను. అంత రిజల్ట్ అయితే అంత బాగా వచ్చిందనమాట. ఇలా మొత్తం వాష్ చేసిన తర్వాత ఇలా ఒక కర్చీప్లో వేసేసుకొని చక్కగా ఇదిగోండి చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఎంత బ్లాక్ అయిపోయిన బ్యాంగిల్స్నైనా సరే ఇంట్లో చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. నాకైతే చాలా రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా సూపర్గా కూడా వచ్చాయి. ఇవి బ్యాంగిల్స్కి హ్యాంగింగ్ బ్లౌజ్ గాజుల్లాగా యూజ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి కదా. ఇప్పుడు వేసుకొని చూపిస్తాను చూడండి మీకు ఎంత బాగా వచ్చాయో. నాకైతే చాలా బాగా నచ్చాయండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. అగరబత్తి అగరబత్తి వచ్చే పౌడర్ అయినా సరే, అలాగే ధూప్ స్టిక్ నుంచి వచ్చే పౌడర్ అయినా సరే చక్కగా యూజ్ చేసుకొని బ్యాంగిల్స్ని చూడండి. నాకైతే చాలా బాగుంది అనిపిస్తుందండి. చాలా కలర్ఫుల్ మస్తు షైనింగ్ వచ్చింది కదా. చాలా షైనింగ్ అంటే షైనింగ్ వచ్చింది. నాకు రిజల్ట్ చాలా బాగా కనిపించింది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కదా. సేమ్ గోల్డ్ బ్యాంగిల్లా వచ్చాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ చాలా యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్ అనమాట. Thank you.